హాయ్ ఫ్రెండ్స్, ఒక ఇటాలియన్ మహిళ సనాతన ధర్మాన్ని బలంగా విశ్వసించింది, సనాతనాన్ని స్వీకరించింది. సన్యాస దీక్ష తీసుకొని సన్యాసిగా స్వామిని శుద్ధానందగిరిగా తన జీవితాన్ని సనాతన ధర్మ ప్రచారానికి అంకితం చేసింది. ఇప్పుడు తన దేశ ప్రజలకి, ఇటలీ ప్రజలకి సనాతన గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఇటలీని హిందూ దేశంగా మార్చడానికి ప్రయత్నిస్తున్న మాతాజీ తన జీవిత కలను సాకారం చేసుకోవడానికి ఎంతగానో శ్రమిస్తున్నారు. ఈ వీడియోలో ఆ విషయాలు తెలుసుకుందాం. ఈ సన్యాసిని ఇటలీని హిందూ రాజ్యంగా చూడాలనుకుంటుంది మరియు ఇటలీలో సనాతన ధర్మయుగం తీసుకురావాలనుకుంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఆమె ఇటలీతో పాటు ముస్లిం దేశాల్లో నిర్వహించే మత సమావేశాల్లో పాల్గొంటూ సనాతన ధర్మం కోసం పోరాడుతుంది. 2021లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇటలీ పర్యటన చేసినప్పుడు ఈ మహిళ ఆమె ఇటాలియన్ హిందూ యూనియన్తో కలిసి రోమ్లో ప్రధానమంత్రి మోదీని కలిసింది మరియు సనాతన ధర్మం గురించి ప్రధానమంత్రి మోదీకి వివరించింది. ఇటలీలో సనాతన ధర్మం వ్యాప్తి చేయడంలో ఈ మహిళ ఎంతగానో కృషి చేస్తున్నారు. ఇటలీ ప్రధాని జార్జియా మెలోని కూడా సనాతన సంస్కారాలను ఎంతగానో అభిమానిస్తారు. మెలోని గారు ఈ మహిళకు, ఈ సన్యాసినికి ఎంతగానో మద్దతు ఇస్తున్నారు. ఇటలీలో జరిగిన ఒక మత సమావేశంలో సనాతన ధర్మానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ సన్యాసిని క్రిస్టియన్ మరియు ముస్లిం నాయకులతో ఎంతో చక్కగా ఎన్నో చర్చలు జరిపారు. ప్రపంచంలో శాంతి తీసుకురావడానికి, ప్రతి మనిషి సంతోషంగా ఆనందంగా జీవించడానికి, విశ్వశాంతికి ఉన్న ఒకే ఒక మార్గం సనాతన మార్గం అని బలంగా ఈ చర్చలో ఆమె పేర్కొన్నారు. ఈ మహిళ ఇటాలియన్ మీడియా ద్వారా సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఇటలీ హిందూ యూనియన్లో వేలాది ఇటాలియన్ మహిళలకు సనాతన ధర్మం గురించి బోధిస్తున్నారు. ఇటలీని హిందూ రాజ్యంగా మార్చాలనుకుంటున్న ఈ మహిళని ఇటాలియన్లు ఎంతగానో ఇష్టపడుతున్నారు. ఆమె మాటలకు ఎంతగానో ఆకర్షింపబడుతున్నారు. ఈ సన్యాసిని ఇటలీ ప్రజలకు ఆధ్యాత్మిక జ్ఞానం అందించడంలో ఎంతగానో లీనమై ఉన్నారు. ఈ మాతాజీ తన సొంత శక్తితో 1000 మందికి పైగా ఇటాలియన్ మహిళలకు సనాతన ధర్మంలో దీక్ష కూడా ఇచ్చారు. ఇటాలియన్ జాతీయ మీడియాతో పాటు అక్కడి వేలాది ప్రసిద్ధ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు సనాతన ధర్మము విలువల గురించి వివరిస్తూ అనేక ఇంటర్వ్యూలు మరియు పాడ్కాస్ట్లను కూడా చేశారు. ఈ మాతాజీ సనాతన ధర్మం గురించి ఎంతగానో తెలుసుకుంది, లోతైన జ్ఞానాన్ని సాధించుకుంది. ఇప్పుడు తన జ్ఞానాన్ని తన ప్రజలకు అందిస్తుంది. ఈ సన్యాసిని ఇటలీలో ఇటాలియన్ హిందూ యూనియన్కి ప్రాతినిధ్యం వహిస్తుంది.
ఈమె తన మతాన్ని విడిచిపెట్టి సనాతన ధర్మాన్ని స్వీకరించింది. ఇప్పుడు సనాతన ధర్మం గురించి ఇటలీ ప్రజలకే కాకుండా ప్రపంచంలో నలుమూలలా ప్రచారం చేస్తుంది. ఇటలీలో ఎప్పుడైనా ధార్మిక చర్చ జరుగుతుంటే మరియు ఆ చర్చలో ప్రముఖ హిందూ నాయకుడి అవసరం ఉంటే ఆ సమయానికి ఈ సుధానందగిరి మాతాని ఇటాలియన్ హిందూ నాయకురాలిగా ఆహ్వానిస్తారు. ఆమె ఒంటరిగా లక్షలాది భారతీయ హిందువులకు ప్రాతినిధ్యం వహిస్తారు. ఈ వీడియో కజక్స్తాన్లో జరిగిన 7వ రిలీజియన్ కాన్ఫరెన్స్పై తన ప్రతిస్పందన ఇవ్వడానికి స్వామిని సుధానంద గిరిని ఇటలీలో జరిగిన ఒక రిలీజియన్ కాన్ఫరెన్స్కు పూర్తి గౌరవంతో ఆహ్వానించారు. ఈ కాన్ఫరెన్స్లో సనాతన ధర్మం యొక్క విలువల గురించి చర్చించేందుకు ఈ మాతాజీ పాల్గొన్నారు. స్వామిని సుధానందగిరితో చర్చించడానికి ముస్లింలు, క్రైస్తవులు మరియు యూదు నాయకులను కూడా ఆహ్వానించారు. ఈ కాన్ఫరెన్స్లో ఇటాలియన్ ముస్లిం నాయకుడు ఇజాన్ అల్జర్, ఇతను ఇటలీలోని ఫ్లోరెన్స్ నగరానికి ఇమాం కూడా, తన ఇస్లామిక్ ఆలోచనల ద్వారా వేదికపై మానవ సంక్షేమం మరియు శాంతి గురించి మాట్లాడుతుండగా, అదే సమయంలో స్వామిని సుధానందగిరి చతురతతో సనాతన ధర్మాన్ని ఇస్లామిక్ మరియు క్రిస్టియన్ ప్రపంచం కంటే గొప్పదిగా చెబుతూ ఇటాలియన్ భాషలో అహింస పరమో ధర్మః ధర్మ హింస తదైవ చ అనే వాక్యాన్ని గుర్తు చేశారు మరియు సనాతన ధర్మం యొక్క ఆధారశిల అహింస అని చెప్పారు. ధర్మం అంటే సనాతన ధర్మంలో చక్కగా వివరించబడింది అని కూడా చెప్పారు. ఏ ప్రాణిని కూడా మాటలతో, చేతులతో, మానసికంగా, శారీరకంగా బాధించకూడదు, దాన్నే ధర్మం అంటారు అని ఆమె సభలో అందరి ముందు గర్వంగా చెప్పారు. కానీ ధర్మం విషయంలో ధర్మాన్ని రక్షించడానికి హింస చేయడం అతి శ్రేష్టమైనది అని కూడా పేర్కొన్నారు. ఈ మాటలు విన్న తర్వాత ఇటాలియన్ మీడియా హోస్ట్ కూడా పూర్తిగా అంగీకరించారు. ఆ తరువాత ఇటలీ క్రైస్తవ మరియు ముస్లిం నాయకులు మానవ సంక్షేమంపై ఎక్కువగా ఏమీ మాట్లాడలేకపోయారు.
Perché citando il Mahatma Gandhi, le scritture induiste è Vasudhaiva Kutumbakam, tradotto per <laughs> tipico che questo saluto nel Namaste o Namaskara appunto si ricorda proprio questo.
ఇటలీని సనాతన ధర్మంలో మార్చడానికి ఈ మాతాజీ ప్రధాన వ్యూహం ఏమిటనగా ఇటలీ యొక్క పాఠశాలలు మరియు విశ్వవిద్యాలయాలకు వెళ్ళి విస్తృత స్థాయిలో యోగా ఫెస్టివల్స్ను నిర్వహించడం. యోగా ఫెస్టివల్స్ ద్వారా సనాతన ధర్మశాస్త్రాలు మరియు శక్తివంతమైన సంస్కృత మంత్రాల ప్రాముఖ్యతను అక్కడి విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు వివరించడం. ఇటలీలో ఇది ఎంతో పెద్ద స్థాయిలో నిర్వహించబడుతుంది. వేలాది మంది ఇటాలియన్లు ఈ యోగా ఫెస్టివల్స్కి ఎంతో ఇష్టంతో వస్తున్నారు, ఆసక్తితో పాల్గొంటున్నారు, సనాతన ధర్మం గురించి తెలుసుకుంటున్నారు. కొంతమంది ఇష్టంగా సనాతనాన్ని స్వీకరిస్తున్నారు.
Sudhananda Mataji Italy సనాతన ధర్మ సంఘం నిర్వహిస్తుంది. ఈ సంఘం ద్వారా నిరుపేదలకు, దివ్యాంగులకు తన సహాయం అందిస్తుంది. ఈ మాతాజీ సనాతన ధర్మంలో జీవిస్తున్నారు. అత్యంత అద్భుత రహస్యాన్ని అనుభవిస్తున్నారు. మరి ఇప్పుడు ఆ రహస్యాన్ని ఇటలీ ప్రజలకు చేరవేస్తందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ మాతాజీ కృషిని అభినందించాలి. ఆమె సంకల్పం ఎంతో కష్టభరితం. ఆమె ప్రయత్నానికి పాదాభివందనాలు. ఫ్రెండ్స్, మన ధర్మం ఎంతో మహత్తరమైనది, ఎంతో అద్భుతమైనది. పవిత్ర భూమి మన దేశం. అంతటి మహాదేశాన్ని, మహాధర్మాన్ని మరచి ఫారెన్ మోజులో మన భావితరాలను దేశాన్ని దాటిస్తున్నారు. ఎక్కడ ఉన్నా మన ధర్మాన్ని మరవవద్దు. ఎందరో విదేశీయులు మన సనాతన దారిలో నడుస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.